మీటింగ్
ఇప్పుడు మన బంధం లక్ష రూపాయలు చూద్దాం, మన కొడతదో లేదో. మన రెడ్ కూడా చూశారు కదా.
బిర్యానీ.
జై Hind everyone, welcome back to my channel. ఈ రోజు మనం EAST GODAVAri డిస్ట్రిక్ట్ MALIKIPURAM మండలం గంటలం గుడి సెంటర్ దగ్గర ఉన్నాం. సో మనం గంటలం గుడి సెంటర్ దగ్గర మన కుర్రోళ్ళందరూ కలిపి మన ఈ రోజు సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ రోజు మన టైం వచ్చి టెన్ అయింది. రేపు మన భోగి సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. సో ఈ నైట్ మనం ఎలాంటి సెలబ్రేషన్స్ చేసుకోబోతున్నాం అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. దీనికి మేము ఇప్పుడు స్పెషల్గా చికెన్ కర్రీ ఇంకా బిర్యానీ వండుకుంటున్నాం కుర్రోళ్ళందరూ కలిపి. కుర్రోళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్కి, ఒకరు చికెన్కి వెళ్ళారు, ఒకరు వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు, ఒకరు మనకి సంబంధించిన ఫైర్ వర్క్ సంబంధించిన ఫైర్కి వుడెన్ స్టిక్స్ తీసుకొస్తున్నారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ని మనం పాలు పంచుకొని అందరూ ఒక్కొక్క వర్క్ షేర్ చేసుకున్నారు. అందరూ వచ్చిన తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసుకుని ఫుడ్ ప్రిపేర్ చేసుకుని అందరూ కలిసి తింటాం. అలాగే నైట్ మేము దో భోగి సంబంధించిన కొబ్బరి చెట్లు అలాంటివన్నీ తీసుకొచ్చి సెంటర్లో పెట్టి భోగిని సెలబ్రేట్ చేస్తాం. అలాగే మన ఈ త్రీ డేస్ని మనం ఎలా సెలబ్రేట్ చేస్తాం మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి.
సో కటింగ్ అయితే ఇప్పుడు తీసుకెళ్తున్నాం. సో మనం షాప్ దగ్గరికి వెళ్తున్నాం. ఇదే మన గూడపల్లి డైమండ్ జిమ్. కటింగ్ తీసుకెళ్తున్నాం. అక్కడ మనం చికెన్కి ఒక పీసెస్ వేరేగా, బిర్యానీకి పీసెస్ వేరేగా కట్ చేస్తాం.
చికెన్ కటింగ్ అయితే అవుతుంది. చికెన్ కట్ చేసిన తర్వాత మేము వాటిని కుక్ చేస్తాం ఈరోజు నైట్కి. So stay tune.
Adapa సత్యబాబులు గారు టెంట్ హౌస్ దగ్గర నుంచి మనకి టెంట్ సామాన్లు అయితే వచ్చేసాయి. వాటిని ఇప్పుడు మనం క్లీనింగ్ సెక్షన్ దగ్గర తీసుకెళ్తున్నాం. వాటిని బాగా క్లీన్ చేసి ఇప్పుడు దాంట్లో మనం ఫుడ్ ప్రిపేర్ చేయబోతున్నాం. గంటలమ్మ గుడి వెనకాలే మనం ఇప్పుడు కుకింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. సో దానికి సంబంధించిన ప్లానింగ్ అయితే సెట్ చేస్తారు, లైటింగ్ కూడా సెట్ చేస్తారు. మా ఊరు కుర్రోళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ని షేర్ చేసుకుని చేస్తున్నారు. మా తరుణ్ బ్రో ఫైర్కి సంబంధించిన ఫైర్ వుడ్ అంతా తీసుకొచ్చి పెడుతున్నాడు. సో అలాగే ఒక్కొక్కరు కుర్రోళ్ళు ఒక్కొక్క వర్క్కి ఎవరి వర్క్ వాళ్ళు వెళ్ళారు. అందరం మళ్ళీ మేము కలిసికట్టుగా వచ్చి ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేయాలి. ఈ సంక్రాంతి పండుగకే మేము కుర్రోళ్ళందరం బాగా కలుస్తాం. ఎందుకంటే అందరూ జాబ్ పర్పస్ మీద సిటీస్లోని, స్టడీస్ పర్పస్ మీద సిటీస్లో ఉంటున్నారు. ఇప్పుడే మేము అందరం కలుస్తాం బాగా. అందరూ కలిసికట్టుగా కుకింగ్ అయితే స్టార్ట్ చేసాం. వెజిటేబుల్ కటింగ్ అయితే అయిపోయింది. ఆయిల్ వేసి ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నిటితో. ఈ వ్యక్తి ఎవరో గమనించారా? జబర్దస్త్ బాబీ మాకు బాగా అవుతాడు. జబర్దస్త్లోనూ ఇంకా రీసెంట్ మూవీస్లోనూ మనకి కమెడియన్గా కనిపిస్తాడు. జబర్దస్త్ బాబీ ఎక్కడుంటే అక్కడ మాకు కామెడీతో మొత్తం అందరూ నవ్వుతూనే ఉంటారు. చూడండి, ఎప్పుడు చూసినా ఏదో ఒక చిలిపి పని చేస్తూనే ఉంటాడు ఊర్లో. చూడండి ఏం చేస్తున్నాడు. బాబీతో ఉన్నామంటే ఐదు నిమిషాలు నవ్వుతూ నవ్వుతూ మనం ఏమవుతాం మనకే తెలియదు అసలు.
మనం బిర్యానీ చేస్తున్నాం తెలుసు కదా. సో మా మనీ అనే బిర్యానీ రైస్ని దాంట్లో వేస్తున్నాడు. సో ఇది మేము బిర్యానీ రెడీ చేస్తున్నాం దీంట్లో.
వారాన్ని రోజు పక్కనెట్టి వీడియోలు కూడా పక్కనట్టు ఒకసారి టేస్ట్ చేయి.
ఎలా అయితే మన చికెన్ కర్రీ ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది, టేస్ట్ చేయడానికి అందరూ రెడీగా ఉన్నారు. దాంతోపాటు బిర్యానీ కూడా ఒక సైడ్ అయిపోయింది. ఫైనల్గా మన ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మన ఫుడ్ ఎలా ఉందో ఒకసారి లుక్ చేద్దాం రండి. ఇది చికెన్ బిర్యానీ, ఇది ఇంకా పక్కన చికెన్ కర్రీ. అసలు మన మ్యాటర్ ఏంటంటే ఈరోజు సాటర్డే కాబట్టి మా కుర్రోళ్ళు చాలామంది సాటర్డే చేస్తారు. సో సాటర్డే ఎవరు నాన్ వెజ్ తినరు, అందరూ వెయిట్ చేస్తున్నారు ట్వెల్వ్ అయిన తర్వాత సండే తిందామని. సో మా వెయిటింగ్ అంతా ట్వెల్వ్ దాటాలని చెప్పి. ఈవిడే మా గ్రామ దేవత శ్రీ గంటలమ్మమ్మ వారు. ఒకసారి
ఫుడ్ అయితే కంప్లీట్ చేస్తాం. మనం అందరూ కూర్చుని తింటున్నారు, కుర్రోళ్ళందరూ తినేసారు చాలామంది. సాటర్డే తినలేని వాళ్ళందరూ సండే కోసం వెయిట్ చేసి ట్వెల్వ్ తర్వాత తినడం స్టార్ట్ చేసాం. ఫుడ్ అయితే చాలా యమ్మీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. చికెన్ ఇంకా దమ్ బిర్యానీ అయిపోయింది. ఇప్పుడు మేము నెక్స్ట్ భోగిమంట రెడీ చేయడానికి వెళ్తాం. దాని తర్వాత అందరూ పడుకోవడానికి వెళ్ళిపోయి తెల్లవారుజామున లేచి వచ్చి భోగిమంట లిట్ చేస్తాం. ఇలా మా భోగిని స్టార్ట్ చేస్తాం అనమాట. Thank you.
భోగిమంట కోసం దొంగలైతే తీసుకొస్తున్నాం. ఊరి చివరి నుంచి అయినా సరే మేము దొంగలన్నీ కట్ చేసుకుని వచ్చి సెంటర్ వరకు తీసుకొచ్చి సెంటర్లో మేము భోగిమంట కోసం పేరుస్తాం అనమాట. ఒకసారి చూడండి మేము ఎలా తీసుకొస్తున్నాము.
ఊర్లో మేము ఎంత పెద్దోళ్ళైనా సరే మేము పెద్దవాళ్ళ డైరెక్షన్లోనే భోగిమంట వేస్తాం. చూడండి, మేము ఒకటొకటిగా ఒక దాని మీద ఒకటి పేర్చుకుని మాకన్నా హైట్ వచ్చేలా భోగిమంట మేము ఏర్పాటు చేస్తాం. మా ఊర్లోనే కాదు, మా EAST GODAVARI డిస్ట్రిక్ట్లోనే మాదే హైటెస్ట్ భోగిమంట అవుతుంది. మీరు ఫైనల్ అవుట్పుట్లో చూద్దరు కానీ ఎంత హైట్ ఉందో.
కింద కింద చేసేసుకో.
భోగిమంటకి భోగు పేరుస్తున్నాం కొబ్బరి చెట్లు తాడి చెట్లతో లైట్గా. ఒకసారి చూసేయండి.
ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది. తర్వాత ఇది అయిపోయిన వెంటనే మా కుర్రోళ్ళందరూ కూల్ అవ్వడానికి కూల్ డ్రింక్ తాగుతున్నారు. చలిలో కూడా కూల్ డ్రింక్ తాగుతున్నారు చూడండి ఒకసారి. సో ఫైనల్ అవుట్పుట్ ఇది. మా భోగిమంట మార్నింగ్ మేము వెలిగిస్తాం ఫోర్ ఓ క్లాక్కి. భోగి రోజు నాడు ఉదయాన్నే వచ్చి హరిదాసు కీర్తనలు ఒకసారి వినండి.
నెరవేర్చి మన ఊరు గ్రామ దేవత గంటలం తల్లి చల్లగా చూసి జై రమారమణ గోవిందో హరి.
దీన్నే శక్తేశం అంటారు. చిన్నప్పుడు దీన్ని చూసి చాలా భయపడేవాళ్ళం.
సంక్రాంతి వస్తుంది అనగానే ఒక ముప్పై రోజుల ముందే భోగి పిడకలు ఊర్లో తయారు చేస్తారు. వాటినే నేను భోగిమంటలో వేస్తున్నాను. ఆ భోగి పిడకల్లో ఆ భోగి పిడకలు చాలా రకాలు ఉంటాయి. వాటిని దండగా మార్చి భోగిమంటలో వేస్తారు. అవి బాగా కాలిన తర్వాత వాటి నుంచి వచ్చే బూడిదని బొట్టుగా పెట్టుకుంటారు. ఇదిగో మా బుడ్డోడు కూడా భోగి పిడకలు తీసుకొచ్చాడు భోగిమంటలో వేయడానికి. తర్వాత భోగిమంట దగ్గర పిక్స్ దిగాం. మా నాన్నమ్మకి అందంగా రెడీ అయ్యి ఫోటోలు దిగడం అంటే చాలా ఇష్టం. ప్రతి సంక్రాంతికి నేను ఫొటోస్ తీస్తాను మా నాన్నమ్మకి. ఇదే శ్రీ బాల వినాయక గంటలమ్మ గుడి సెంటర్. మా భోగిమంట మార్నింగ్కి ఎలా అయిందో చూడండి. అక్కడే భోగిమంటకి దండం పెట్టుకొని అక్కడున్న భోగి పిడకల యొక్క బొగ్గుని బొట్టుగా పెట్టుకుంటాం. ఇంకా మా ఊర్లో పండగ అయితే స్టార్ట్ అయిపోతుంది. కోడి పందాలు, గుండాట్లు, భోజనాలు ఇంకా మీకు ఒకటి ఒకటిగా లైన్గా అన్నీ చూపిస్తాను చూడండి. ఇది మా తోటల పక్కన ఉన్న రోడ్డు. రండి ఇక చూపిస్తాను కోడి పందాలు, గుండాటలు ఇంకా మొదలైన అన్నీ మీకు ఒకటి ఒకటిగా చూపిస్తాను, చూసేయండి. ప్లేస్కి అయితే వచ్చేసాం. ముందుగా ఇది గుండాట. దీంట్లో మీరు బెట్టింగ్ వేయాలి మనీ. సో దాంట్లో మీకు మీ నెంబర్ కానీ వచ్చిందంటే మీ మనీ డబల్ ఇస్తారు. నెక్స్ట్ ఇంక అక్కడే భోజనాలు కూడా ఫ్రీగా పెడతాం. చికెన్ దమ్ బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ, వైట్ రైస్ పెడతాం. అక్కడే ఇంకా కోడి పందాలు, డ్యాన్స్లు, రికార్డింగ్ డ్యాన్స్లు మొదలైన ప్రోగ్రామ్స్ అన్నీ ఈ ప్లేస్లోనే జరుగుతాయి. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న ప్లేస్ ఇది. ఈ బాబాయ్ గారి దగ్గర ఐస్ క్రీమ్ చాలా టేస్ట్గా ఉంటుంది. మేము ఎప్పుడు ఇక్కడే తింటాం. ఈ ఐస్ క్రీమ్ కోన్ వచ్చి ఓన్లీ టెన్ రూపీస్ మాత్రమే. ఇంకా మా ఊరి యొక్క డ్రోన్ వీడియో కూడా తీయించాను. ఇంకా వీడియో మనకి ఇంకా దొరకలేదు. వచ్చిన తర్వాత దాన్ని కూడా మన యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. మొత్తం మన ఊరంతా డ్రోన్ వీడియో తీయించాం. భోగి అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని సంక్రాంతిలోకి అయితే అడుగు పెట్టేసాం. మేము ఇప్పుడు వెస్ట్ గోదావరి ఎలమంచిలి అనే ఊరికి వచ్చాం. చించినాడు దాటిన తర్వాతే ఉంటుంది ఊరు. ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ చాలా బాగా అరేంజ్ చేశారు. చేతిలో డబ్బులున్నా సరే స్వర్గాన్ని చూస్తున్నాడు బాబాయ్. మేము చికెన్ పకోడీ అయితే వేయించాం. ఇక్కడ మాకు chicken pakodi K G four hundred rupees అవుతుంది. So three K Gs of chicken pakodi తింటున్నాం మా కుర్రోళ్ళు అందరం కలిసి. అలా మేము ఇంటికి వెళ్ళిపోతుంటే ఒక అతను పెట్రోల్ లేక బండి నడిపించుకు వెళ్తున్నాడు. సో అతన్ని మేము డ్రాప్ చేయడానికి ఇంటికి తీసుకెళ్తున్నాం పెట్రోల్ బంక్ వరకు. సో అతను అక్కడ నుంచి డ్రాప్ చేసి శివకోడు అయితే వచ్చేసాం. శివకోడు శ్రీ పుంతలో ముసలమ్మ కుంతలేశ్వరి అమ్మవారి ఆలయం దగ్గరికి వచ్చేసాం, శివకోడు రాజుల దగ్గర. సో ఇక్కడ ఇప్పుడు భారీ లైటింగ్ ఇంకా భారీ సెట్టింగ్ పెడతారు. ఈ సెట్టింగ్ తర్వాత మనకి ఇక్కడే ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. మన సంక్రాంతి అయిపోయిన తర్వాత ఇక్కడే అమ్మవారి భోజనాలు కూడా పెడతారు. అమ్మవారి తీర్థప్రసాదం తీసుకోమని అందరికీ చెప్తారు కూడా. దాని తర్వాత ఇక్కడే మనకి ఎగ్జిబిషన్ కూడా జరుగుతుంది. కొంచెం ఎదరికి వెళ్తే మీ ఎగ్జిబిషన్ కూడా నేను చూపిస్తాను చూడండి. ఈ ఎగ్జిబిషన్లో చాలా టైప్స్ ఆఫ్ గేమ్స్ అయితే పెట్టారు. మనం గేమ్ ఆడాలంటే కౌంటర్ దగ్గర టికెట్ తీసుకుని ఆడాలి. ఈ ఎగ్జిబిషన్లో giant wheel, Columbus, break dance ఇంకా చాలా గేమ్స్ అయితే పెట్టారు. ఇంక దాంతోపాటు ఫుడ్ స్టాల్స్ కూడా చాలా ఉంటాయి. మేమందరం giant wheel, Columbus, break dance అన్నీ ఎక్కాం. మా ఎక్స్పీరియన్స్ని ఒకసారి మేము సరదా సరదాగా వీడియోస్ రికార్డ్ చేసాం చూడండి. ఫస్ట్గా మేము ఎగ్జిబిషన్లో గైంట్ వీల్ అయితే ఎక్కాం. గైంట్ వీల్ తర్వాత బ్రేక్ డ్యాన్స్, బ్రేక్ డ్యాన్స్ తర్వాత కొలంబస్ ఎక్కాం. ఒకసారి మేము ఎంజాయ్ చేసిన వీడియోస్ మేము పెడుతున్నాను చూడండి.
డే త్రీ కనుమ రోజు నాడు వెహికల్స్ అన్నిటికీ పూజ చేసి మా పెదనాన్నగారి ఇంట్లో సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేశారు. సో మేమందరం అక్కడ గ్యాదర్ అయ్యి అక్కడే మేము భోజనాలన్నీ ఏర్పాటు చేశారు. సో మేమందరం కలిసికట్టుగా భోజనం చేసి భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ పూజ దగ్గర ఉన్న పిక్స్ కూడా మీకు ఒకసారి షేర్ చేస్తున్నాను చూడండి. దాంతోపాటు మా ఫ్యామిలీ గ్రూప్ పిక్స్ కూడా తీసుకున్నాం. యాక్చువల్గా మేము ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజు నాడు మా బ్రోస్ కాప్సెట్టి బ్రోస్ అందరూ పిక్స్ దిగుతాం. అవైలబుల్గా ఉన్న కాప్సెట్టి బ్రోస్ అందరూ పిక్స్ దిగుతాం. దాంతోపాటు కనుమ రోజు నాడే మన జబర్దస్త్ బాబీ బర్త్డే వాళ్ళ ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకుని అక్కడే పార్టీ చేసుకున్నాం. ఆ పార్టీ తర్వాత అక్కడ నుంచి మేము మళ్ళీ వేరుగా బర్త్డే సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా బ్రోస్తో పాటు కోడి పందానికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి చూడండి, ఇదే మన కోడి. ఇప్పుడు ఆ కోడిని తీసుకుని కోడి పందాలు బరి వేరే బరికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత బెట్ వేసి మన కోడి పందాన్ని అయితే మొత్తం చూపిస్తాం చూడండి.
కోడి పందానికి అయితే వచ్చాం. కోడి రెడీగా ఉంది. మన ఆపోజిట్ కోడి కోసం చూస్తున్నాం. చూసిన వెంటనే మనం కోడి పందెం స్టార్ట్ చేస్తాం.
సో మన ఆపోజిట్ కోడి కోసం వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు ఆపోజిట్ కోడి వాళ్ళు మన కోడిని చూసుకుని మనం పోటీకి అయితే వస్తారు. ఇదే మా కోడి పందాల బరి. ఇవి కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోళ్ళు మీకు చూపిస్తున్నాను చూడండి. వీటన్నిటిని చెట్టుకు కట్టేసి ఉంచారు. వాటికి సరి సమానమైన జోడీ దొరికినప్పుడు వాటిని తీసుకొచ్చి పోటీ అయితే చేస్తారు. కోడి చూడండి ఎంత సైజ్ బాడీ బిల్డర్లా ఉంది. ఈ కోడి హైట్గా ఉంది. ఈ కోడి చూడండి ఎంత బాడీ బిల్డర్లా ఉందో, ఫుల్ బల్కింగ్ మోడ్లో ఉంది. మన కోడికి అయితే అపోనెంట్ సెట్ చేస్తున్నారు.
ఇప్పుడు మన పందెం లక్ష రూపాయలు. చూద్దాం మన కొడతదో లేదో. మన రెడ్ కోడి చూశారు కదా, నెక్స్ట్ అవతల కోడి చూసి ఇప్పుడు ఫైట్ స్టార్ట్ అవుద్ది. ఒకవేళ మన గెలిచిందంటే మనకి ఆ చనిపోయిన కోడి ప్లస్ లక్ష రూపాయలు వస్తాయి, లేదంటే మన కోడి పోతుంది, లక్ష రూపాయలు పోతాయి. Let's see.
ఆ కోడి యజమానికి ఇలా చేతికి తాడు కడతారు. దాన్ని బట్టి ఆ కోడి యొక్క యజమాని ఎవరో తెలుస్తుంది. సో మా అన్నయ్య కట్టారు చూడండి, ఇప్పుడు పెడుతున్నారు. రౌండ్స్ టూ స్టార్ట్ అవుతుంది చూడండి.
మన కోడి ఎలాగైతే కొట్టేసింది విజయవంతంగా. మన కోడి బెట్ వచ్చి థర్టీ ఫైవ్ థౌజండ్. సో మనం థర్టీ ఫైవ్ థౌజండ్ గెలిచాం. ఇది మా అన్నయ్య వాళ్ళు వేసారు బరి.
సో అక్కడ నుండి సరాసరి మేము తూర్పుపాలెం ప్రభల తీర్థానికి అయితే వెళ్ళిపోయాం. ప్రభల తీర్థం, ప్రభ అంటే ఆ దేవుణ్ణి మనకి డెకరేషన్ చేసి అక్కడికి తీసుకొస్తారు డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్ నుంచి. ప్రభలు ఒక్కో ప్రభ ఒక్కో దేవుణ్ణి చూపిస్తారు. సో అక్కడికి అందరూ కలిసికట్టుగా అక్కడే డ్యాన్స్ చేస్తారు. ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతాయి. మీకు కొన్ని ప్రభలు చూపిస్తాను చూడండి. ఒక్కొక్క ప్రభ ముందు ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. కొంతమంది కేరళ డప్పులు తీసుకొచ్చారు, కొంతమంది తీన్మార్ తీసుకొచ్చారు, వేరే వేరే పీపుల్ని. మన గూడపల్లి విలేజ్లో సంక్రాంతి సంబరాలు మీకు ఈ వీడియోలో చూపించడం జరిగింది. సో మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో చెప్పండి. జై హింద్.